హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దేవి అని మనీషాతో, మనీషా నువ్వు అనవసరంగా జానుని రెచ్చగొట్టడం వల్ల దాని మనసు మారిపోవచ్చు, పెళ్లి పీటల మీద ఖుషికి బదులుగా అది కూర్చోవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మనీషా, అది కాదంటీ, జానుని ఎంత కష్టపెడితే సంయుక్తలో ఉన్న లక్ష్మి బయటకు వస్తుందేమోనని చూస్తున్నాను, కానీ ఆ లక్ష్మి అస్సలు బయటపడడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవి అని లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకరే అని ప్రూవ్ అయినప్పుడు అప్పుడు ఈ విషయాలన్నీ నాతో చెప్పు, అప్పటి వరకు సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకటే అన్న విషయం నా దగ్గర తీసుకురాకు అని చెప్పి దేవి అని మనీష మీద మండిపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు మిత్ర, అసలు ఈ మనీషకి కామన్ సెన్స్ లేదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, అనవసరంగా పాపం జానుని బాధ పెట్టిందని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇక అర్జున్ ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. లక్కీకి సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకటేనని అనుమానం మరింత బలపడుతుంది. ఇప్పుడు వచ్చి లక్ష్మి గురించి అడిగితే నేను ఏం చెప్పాలని అర్జున్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి, హాయ్ అర్జున్, ఏంటి దేని గురించి ఆలోచిస్తున్నావు? అయినా నా కూతురు అడగగానే నీ భార్యను నీ కొడుకుని వెంటేసుకుని బాగానే వచ్చావే, నా కూతురు మాట కూడా బాగానే విలువిచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. ఎదుటి వారి మాటకు విలువ ఇవ్వడం నాకు మొదటి నుండి అలవాటు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జున్ను లక్కీ ఇద్దరు అక్కడికి వస్తారు. నాన్న సంయుక్త ఆంటీని చూసావా అని చెప్పి లక్కీ అడుగుతుంటే ఇప్పుడే అటువైపు వెళ్ళారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి అర్జున్తో, అర్జున్ అంకుల్ అమ్మ ఎక్కడుంది అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటుంది. పక్క గుడిలో పూజ చేస్తుందని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర అర్జున్తో, అవును ఇన్ని రోజులుగా నీ వైఫ్ని బంగారపు కోడి పెట్టలాగా ఎవరికి కనిపించకుండా దాచిపెట్టుకునేవాడివి, మరి ఇప్పుడేంటి ఫ్రీడమ్ ఇచ్చావు, ఇలా గుడికి తీసుకొచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరు ఎప్పుడు ఎక్కడికి చేరాలో అక్కడికి చేరతారు మిత్ర, త్వరలోనే నీకు దూరమైనవి కూడా నిన్ను చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో సంయుక్త అక్కడికి వస్తుంది. ఏంటి స్నేహితులిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, అవును సంయుక్త గారు, మిత్ర నాకు స్నేహితుడే, స్నేహితుడిగా కనిపించే శత్రువు, శత్రువుగా కనిపించే స్నేహితుడు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే సంయుక్త గారు నేను వస్తానని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర కూడా అలా అర్జున్ వైపు చూస్తూ ఉంటే, ఏంటి మిత్ర గారు ఏం ఆలోచిస్తున్నారు, అక్కడ అంతా కూడా పూజ కోసం ఎదురు చూస్తున్నారు, పదండి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. అది కాదు సంయుక్త గారు, ఒకసారి అర్జున్ వైఫ్ ఒక టెండర్ విషయంలో ఎంతో తెలివిగా వ్యవహరించి నన్ను ఓడించింది. తను ఎలా ఉంటుందో నేను ఇప్పటి వరకు చూడలేదు, ఒకసారి వెళ్ళి తనని చూసి వస్తానని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ మిత్ర గారు అక్కడ అందరూ కూడా పూజ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మనం అక్కడ లేకపోతే ఏమైనా అనుకుంటారు, పదండి అని చెప్పి మిత్రని తీసుకుని దేవయాని వాళ్ళ దగ్గరికి సంయుక్త వస్తూ ఉంటుంది. మరోవైపు అర్జున్ జున్ను ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు లక్కీ అర్జున్ దగ్గరికి వచ్చి అంకుల్ అమ్మ ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే పక్క గుడిలో పూజ చేస్తుందని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అదేంటి సంయుక్త ఆంటీ అమ్మని ఇద్దరిని ఒకేసారి చూద్దామంటే అస్సలు కుదరడం లేదు, అమ్మ పక్క గుడిలో పూజ చేస్తుందని అంకుల్ చెబుతున్నారు, అంటే అర్జున్ అంకుల్ నిజం చెబుతున్నారా అబద్ధం చెబుతున్నారా అని చెప్పి పక్క గుడిలోకి వెళ్ళి చూస్తుంది. ఇక అక్కడ లక్ష్మి కనిపించకపోవడంతో ఇక అప్పుడు లక్కీ తిరిగి అర్జున్ దగ్గరికి వచ్చి అదేంటి అంకుల్ అమ్మ అక్కడ పూజ చేస్తుందన్నారు, అమ్మ అక్కడ లేదు కదా అంటే సంయుక్త ఆంటీ అమ్మ ఇద్దరు ఒక్కరేనా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లక్కీ నువ్వే పొరపాటు పడుతున్నావు, అమ్మ సంయుక్త ఆంటీ ఇద్దరు ఒకటి కాదు అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏంటి లక్కీ నా గురించే వెతుకుతున్నావా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అవునమ్మా అని లక్కీ అంటుంది. మీ ఇద్దరిని ఒకేసారి చూద్దామంటే అస్సలు కుదరడం లేదు అని అలా లక్కీ అంటూ ఉంటే మరేం పర్వాలేదులే, ఎప్పుడైనా వీలు చూసుకొని మీ ఆంటీని మా ఇంటికి తీసుకుని రా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎప్పుడు ఎందుకు నువ్వే రామ్మా అక్కడికి వెళ్దామని చెప్పి లక్కీ అంటూ ఉంటే పూజ మధ్యలో ఉంది లక్కీ, ఇప్పుడు కనుక నేను పూజ మధ్యలో ఆపేస్తే దేవుడికి కోపం వస్తుంది, అందుకే ఒకరోజు డిన్నర్లో కలుద్దాంలే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ సరే అమ్మా నువ్వు అన్నట్టుగా డిన్నర్లో నేను ఒకరోజు సంయుక్త ఆంటీని తీసుకుని వస్తానులే అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత లక్ష్మి అర్జున్తో, అర్జున్ గారు లక్కీకి నేను బాయ్ చెప్పలేదు, బాయ్ చెప్పకపోతే లక్కీ అలుగుతుంది, లక్కీకి బాయ్ చెప్పి అటునుండి అటు నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, మీరు జున్నుని తీసుకుని ఇంటికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అర్జున్ సరే లక్ష్మి నేను జున్నుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతానులే అని చెప్పి అలా అర్జున్ జున్ను ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. బాయ్ అమ్మా నువ్వు జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి జున్ను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి సంయుక్తగా రెడీ అయ్యి మళ్ళీ మిత్ర వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే దేవి అని వాళ్ళు పూజ స్టార్ట్ చేస్తారు. ఇక జాను ఏమో ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే వివేక్ జానును వెతుకుతూ జాను దగ్గరికి వస్తాడు. ఏంటి జాను బాధపడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే మీ అమ్మ పంతం పట్టైనా నీకు ఖుషికి పెళ్లి జరిపించేటట్టు అనిపిస్తుంది వివేక్, నాకు చాలా బాధగా ఉందని చెప్పి జాను అంటూ ఉంటే ఏం బాధపడకు జాను, ఎలాగైనా సరే మన ఇద్దరికి పెళ్లి జరిపిస్తానని వదిన మాటిచ్చింది కదా, వదిన మాటిచ్చిందంటే ఖచ్చితంగా అది జరుగుతుంది, నేను తాళంటూ కడితే అది నీ మెడలోనే అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ వాళ్ళిద్దరు పెళ్లి జరిపిస్తానని మాట అయితే ఇచ్చాను, కానీ అసలు నాకు ఏ దారి దొరకడం లేదు, ఎలా వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలో అర్థం కావడం లేదు. ఒకవేళ పొరపాటున ఖుషికి వివేక్కి దేవయాని అత్తయ్య పెళ్లి జరిపించేస్తే అప్పుడు జాను జీవితం అన్యాయం అయిపోతుంది, నువ్వే ఏదో ఒక దారి చూపించు దేవుడా అని చెప్పి అలా లక్ష్మి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది.
మరోవైపు దేవి అని వాళ్ళు పూజ జరిపిస్తూ ఉండగా, నాన్న సంయుక్త అంటే ఎక్కడా అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే నేను ఇక్కడున్నాను అని చెప్పి సంయుక్త అక్కడికి వస్తుంది. ఈ మధ్య లక్కీ నన్ను వదిలి అస్సలు ఉండడం లేదు అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే మీ ఇద్దరి మధ్య స్పెషల్ బాండింగ్ ఏర్పడిందని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇద్దరు ప్రేమికులు వాళ్ళను రౌడీలు తరుముతూ ఉంటే ఇక పెళ్లి బట్టల్లో అలా గుడి లోపలికి వస్తారు. పంతులు గారు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, ఎలాగైనా సరే మా పెళ్లి మీరే జరిపించాలి అని ఇక ఆ అబ్బాయి పంతులు గారిని అడుగుతూ ఉంటాడు. దాంతో పంతులు గారు, మీరిద్దరూ మేజర్లు అయినప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ నిజమైనప్పుడు పెళ్లి జరిపించడానికి నాకేం అభ్యంతరం లేదు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష, అదేంటి పంతులు గారు, వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ప్రేమించుకుంటే సరిపోతుందా, వాళ్ళ ఆస్తి అంతస్తులు మ్యాచ్ అవ్వక్కర్లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త కరెక్ట్గా దొరికావు మనీష అని చెప్పి మనసులో అనుకొని, అంటే ఏంటి మనీష నీ ఉద్దేశం, ఇప్పుడు జరగబోయే పెళ్లి వల్ల ఫ్యూచర్లో వాళ్ళకు ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే వాళ్ళ ఆస్తులు అంతస్తులు మ్యాచ్ అవ్వాలా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మనీష ఎస్ అని చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ మిత్రను నేను ప్రేమించాను, మిత్ర కూడా నన్ను ప్రేమించాడు, మా ఇద్దరి అంతస్తులు ఒకటయ్యాయి కాబట్టే ఇప్పటి వరకు మా ప్రేమ బలంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నాకెందుకు నువ్వు చెప్పేది కరెక్ట్ అనిపించడం లేదు మనీషా అని చెప్పి కావాలనే మనీషాని రెచ్చగొడుతూ, ఫర్ ఎగ్జాంపుల్ మిత్రగారి మైండ్ సెట్ నీ మైండ్ సెట్ మ్యాచ్ అవ్వకపోతే నువ్వు నీ ప్రేమను ఇప్పుడే ఇక్కడే మర్చిపోతావా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మనీష ఆ రెండు ఒకటెలా అవుతాయి అని చెప్పి అంటూ ఉంటే నీకు అర్థం కావట్లేదు మనీషా, ఆ రెండు ఒకటే అని చెప్పి అలా సంయుక్త అంటూ ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని ఒకసారి వాళ్ళని ఆలోచించుకోమని చెబుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చి ఈ అమ్మాయి నాకు కరెక్ట్ కాదని ఆ అబ్బాయి అనుకున్నా, ఆ అబ్బాయి నాకు కరెక్ట్ కాదని ఆ అమ్మాయి అనుకున్న వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి కదా, అవన్నీ రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఆస్తులు అంతస్తులు చూసుకోమని చెబుతున్నాను అని మనీష అంటూ ఉంటే, కానీ ప్రేమకు ఆస్తులు అంతస్తులు అవసరం అనుకుంటున్నావా? అలా చెప్పినా కూడా మనసు మార్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేనైతే అలాంటి వాళ్ళని ఎవరిని చూడలేదు, నువ్వు ఎవరినైనా చూసావా అని చెప్పి మనీషాని అడుగుతూ ఉంటే, ఎందుకు చూడలేదు, మన వివేక్ లేడా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దేవి అని, ఈ మనీష నా కొంప ముంచేలాగే ఉంది అని చెప్పి దేవి అని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే, మీరు ఉండండి ఆంటీ, సంయుక్తకి నేను ప్రూవ్ చేయాలి కదా అని చెప్పి మనీష వివేక్ జానుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, కానీ దేవి అని ఆంటీ కోసం జానుని మర్చిపోయి ఖుషిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అని చెప్పి ఇక అలా మనీష ఖుషి వాళ్ళ అమ్మా నాన్నల ముందే జాను వివేక్ల ప్రేమ విషయం బయట పెట్టేసరికి అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక నీ ఉచ్చు నువ్వే బిగించుకున్నావని చెప్పి లక్ష్మి మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అలా ఖుషి వాళ్ళ అమ్మ నేను మాట్లాడొచ్చా అని చెప్పి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా అంటూ దేవయానిని నిలదీస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.